కంపల్సరీ వెళ్తుంది.
చెప్పాలి.
చూడండి, ఈ చేతులు అన్నది సంక బట్టలు పడుతున్నాయని చాలా సార్లు అందరూ ఈ అమ్మ కుట్టడానికి ఇంట్రెస్ట్ చూపక ఇవి పక్కన పెట్టేసి సంక బట్టలకు మళ్ళీ అర్ధగంట టైం పడుతుందని ఆలోచిస్తుంటారు.
ఆ బౌటిక్ వాళ్ళకి మాత్రం పడదు, సంకబట్టి పడకుండా కొడతారు,
అటువంటి టైంలో బట్ట ఎక్కువ తీసుకుంటారు. అట్లా ఆలోచిస్తాము, వాళ్ళు కూడా ఆలోచిస్తారు,
ఆలోచిస్తారు వాళ్ళు కూడా. కానీ 50 రూపాయలు 100 రూపాయలు ఎక్కువ అంటే ఇస్తారు.
ఇస్తారు, ఆడిస్తారు. మనం కుట్టే దగ్గరనేమో ఏ గంతలనే తీయు గంతలనే తీయ అంటారు కాబట్టి వాళ్ళకు అట్లా. అందుకని ఓ లైనింగ్ అన్నది ఎక్కువ తీసుకొని దాన్ని ఇలా కట్ ఒక 10 పాయింట్స్ నేను ఎక్కువ తీసుకున్నాను.
ఒక 10 పాయింట్
నా దగ్గర లైనింగ్ మీటర్ ఉన్నా కానీ నేను ఈ 10 పాయింట్ల కోసమన్నా ఈ క్లాత్ కొనుక్కున్నాను.
కానీ
కొనుక్కొని అప్పుడు సంక బట్ట పడకుండా ఎలా కట్ చేయాలో చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను.
ఫోల్డింగ్ మళ్ళీ చేసి చూపి మంచిగా వాళ్ళకి వివరంగా. ఫస్ట్ ముందు భాగం వెనుక భాగం కటింగ్ ఎట్లా
చూడండి, ఇక అది తప్పదమ్మా,
ఒరిజినల్కి తప్పది.
అది మనము ఆలోచించి కట్ చేసేటప్పుడు కట్ చేయాలా.
కట్ చేసి
అలా బొమ్మలు గిమ్మలు ఏమైనా ఉన్నప్పుడు అది ఏం చేయలేము, ఏం చేయలేము.
బూటాసు అవి ఉన్నప్పుడు ఏం చేయలేము. అది కూడా మీటర్ క్లాత్ ఎక్కువ తీసుకుంటే పడుతుంది, కానీ చీరలు వచ్చిన పళ్ళకి ఏం చేయలేము.
అది కూడా ఫ్యాన్సీ చీరలలో ఎక్కువ వస్తుంది కాబట్టి అందులో మంచిగానే వస్తాయి. జారు చీరలలో మాత్రం పడుతుంది కంపల్సరీ, అంతే ఇక.
కంపల్సరీ
అటువంటి టైం చూడండి, నేర్చుకునే ఆమె కూడా డౌట్లు అట్లనే అంటుంది, నాకు ఎప్పుడు సంక బట్టలు పడతాయని అంటుంది.
చూడండి మాకు
ఆమె కూడా క్లారిటీ చేస్తున్నాము. ఆమె క్లారిటీ చేసిన తర్వాత ఇక మేము కూడా మీకు క్లారిటీ చెప్తామని ఇలా బట్ట మిగిలింది కదా, ఇప్పుడు ఇదేంది ముందు భాగము ఇందులో పెట్టి ఇట్లా తీసినాం కదా, దీన్ని అన్నది ఫోల్డింగ్ అన్నది ఇలా చేసుకోవాలి, మనకు కనబడేటట్టుగా, మనకు పైన కనబడేటట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పటి వరకు నేను కూడా మిస్టేక్ చేసిన, ఇటు నుండి చేతుకు ఇట్లా పెట్టలేము, ఇట్లా పెట్టి తికమక పడ్డము, ఇట్లా ముందు భాగంకు ఇది తీసుకున్నాము. అట్లా చేయకండి మీరు కూడా ఆ తప్పును. ఇది ఉంది కదా, దీన్ని ఇలా చూసుకుంటే వెళ్ళదు. మళ్ళా మీరు ఇది ఫోల్డింగ్ ఉందని ఇలా పెట్టి ఇలా చూసుకుంటాం అనుకోండి, కిందికి చూసేసరికి ఇక్కడ క్లాత్ కనబడలేదు చూడండి, అయ్యో వెళ్ళదని అలా తికమక పడకండి. చూడండి, నేను మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను.
ఆగం ఎక్కువ
ఓ ఇట్లుంది కదా చూడండి, మళ్ళీ క్లారిటీ చెప్తున్నాను. దాన్ని ఇలా మనకు కనబడేటట్టు చేసుకోవాలి.
అలా ఫోల్డ్ అంటే లెఫ్ట్ సైడ్ ఫోల్డ్ చేయాలి, మడత అనేది రైట్ సైడ్ ఉండాలి.
లెఫ్ట్ సైడ్ ఫోల్డ్ ఇలా మనకు కనబడేటట్టు ఉంచుకొని అప్పుడు ఇదిగో ఇది ఇప్పుడు సీదాతోనే కొలత పడుతున్నాను, నాకు క్లారిటీగా అర్థమవుతుందని. ఇగో ఇది అన్నది, ఇది మనం అటాచ్ ఉన్నది కదా, ఈ అటాచ్ సైడ్ కింది భాగం పెట్టుకోవాలి, కిందికి కింద భాగం పెట్టుకోవాలి. పెట్టుకొని ఈడ చూసుకోవాలి ఒక్కసారి, ఫస్ట్ సరిపోతుందా లేదా అన్నది ఈడ చూసుకోవాలి.
ఈడ చూసుకోవాలి ఫస్ట్, సరిపోతలేదు కొంచెం మీదికి జరుగు.
మళ్ళీ ఆడ అతుకుంది.
వస్తుంది కదా, అయితే ఈ ఎత్తు ఈడ కొంచెం ఎక్కువ ఉంది కదా,
ఎక్కువ ఉంది కదా, అప్పుడు దీన్ని ఇది ఎక్కువ ఉంది, ఇప్పుడు కొంచెం ఇట్లా జరుపుకోవాలి, చూసుకుంటూ జరుపుకొని చేసుకోవాలి.
ఇంకా కొంచెం ఇట్లా జరుపుకొని.
ఇప్పుడు నేను కూడా దీనికి పైపింగ్ వేసా కాబట్టి 1 ఇంచ్ వదులుతలేను కాబట్టి వెళ్తుంది.
లేదు లేదు, కుట్టు మందం, కుట్టు మందం వదులు.
మళ్ళా ఇదేంది ఇంచు వదిలితే మళ్ళీ మలిపడానికి అయితే వెళ్ళది. అప్పుడు మీటర్ పావు తీసుకోవాలి టైలర్ వాళ్ళు.
మీటర్ పావు పొడవు అయితే ఎల్బో అయితే
టైలర్ వాళ్ళు అలాగే చేస్తారు, మొత్తం బట్టను ఎక్కువ తీసుకుంటారు, చంక బట్ట మన మీద రేటు కూడా ఎక్కువ వేస్తారు.
మన మీద రేటు కూడా ఎక్కువ వేస్తారు. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇడికి
ఇప్పుడు చూడండి, ఇగో ఇది హైట్ కుట్టుకొంచిన, ఇది కరెక్ట్ది హైట్ చూడండి. ఇక ఇది మాత్రం చేతి పెట్టే పద్ధతి ఇది చాలా ఈజీ. ఇట్లా సీదా పెట్టుకొని కరెక్ట్ కుట్టుది ఒకటి ఇలాగే ఇలా గీసుకోవచ్చు చూడండి.
ఈజీ.
ఇలాగే ఇలా గీసుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా కదా ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇట్లా దీన్ని ఇలా క్లారిటీగా మనకు కనిపిస్తుంది. ఇది చంక యొక్క డౌన్ ఒరిజినల్ది, ఇది మన కుట్లది ఇది.
ఒరిజినల్ ఒకటి ఇట్లా స్ట్రేట్గా స్ట్రేట్.
కాకపోతే ఇలా చూస్తే మాత్రం ఇది చంక డౌన్ ఎక్కువైంది అనిపిస్తుంది.
ఏ లేదు, భుజం జారదు అట్లనే కరెక్టే.
లేదక్క
నువ్వు అట్లా కాదు, అట్లా కాదు సునీత, ఇక్కడ పాయింట్ పెట్టుకో,
ఉంది, పాయింట్ పెడతా. ఇది చూడండి హైటు,
ఇక్కడ పెట్టినావు కదా
ఇది చుట్టుకొలత 2 ఇంచెస్ ఎక్స్ట్రా చూడండి.
స్ట్రేట్.
ఇది చంక డీప్ అన్నది చంక రౌండ్ 1 ఇంచ్ ఇలా పెట్టుకొని దీన్ని
ఇది గీడికి రావద్దు, ఇట్లా స్ట్రేట్ రావాలి, స్ట్రేట్ మొత్తం స్ట్రేట్గా. ఓకే, ఇప్పుడు లోతు తీసేసి అండ్ షేప్ తీయడం వల్ల చాలా మంది డిఫరెంట్ అవుతుంది కదా, ఇలా ఉండాలి.
డిఫరెంట్ అవుతుంది,
ఇది ఇలా గీయడం ఇలా గీయడం ఏం డిఫరెంట్ అవుతుంది అంటే, నువ్వు పక్కలకు వేసుకునేటప్పుడు ఈ పార్ట్ కింది పార్ట్ ఈ పైన పార్ట్ ఈ కలవక వంగిపోతుంది, జాకెట్ వంపేస్తుంది. ఇది ఎక్కువ తీసుకోవడం వల్ల జాకెట్ వంపదు అన్నట్టు.
వంపది.
చేతి కింది భాగం నువ్వు లాగినట్టు లాగినట్టు అవుతుంది, కింది గుంజుకుంటాం కదా, ఆ ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అందుకే ఇది మనం ఈ కరెక్ట్ కట్ చేసిన ప్లేస్కు స్ట్రేట్గా తీసుకోవాలి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎంత లోతుకి
కంపల్సరీ మార్క్ పెట్టుకోవాలి, కంపల్సరీ ఇది కూడా పెట్టేసుకోవాలి.
అతుకులా అతుకులు లేకుండా హ్యాండ్స్
పెట్టుకున్న తర్వాత ఇక దీని కిందికి అవసరం లేదు. ఇప్పుడు ఇది ఇలా పెట్టినాం కదా, ఇది అటాచ్ తోటి ఉంటుంది కదా, దీన్ని ఓపెన్ చేసేయాలి. తర్వాత దీని ఒక భాగము, దీన్ని ఒక భాగము ఇలా పట్టేసుకోవాలి. మీకు కనపడాలని
ఇట్లా తీసేయి.
ఈ కటింగ్ వేరే ఉంది కదా, డబుల్ ఫోల్డ్ చేసినాం కదా మొత్తం ఇప్పుకొని కట్ చేయాలి.
ఇప్పుడు కాబట్టి మొత్తం ఇప్పి కట్ చేయాలి కంపల్సరీ. 1 ఇంచ్ ఇది ఇలాగే వదిలేయాలి, ఇక్కడ నుంచి ఇది 1 ఇంచ్ వదిలేయాలి, ఇక్కడ నుంచి షేప్ అనేది ఇలా తీయాలి. చూడండి, ఇది మిడిల్లో హాఫ్ ఇంచ్.
మిడిల్లో హాఫ్ ఇంచ్.
చూడండి, ఇది ఇలా గుర్తులు పెట్టుకోవాలి, ఇది ముందు భాగాలకి రావాలి అని. అది క్లారిటీ అనిపించకపోతే దీన్ని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది ముందు భాగం. ఓకే.